హలో అండి, నమస్తే అండి అందరికీ. మేమైతే కొవ్వూరు వారాహి అమ్మవారి గుడికి బయలుదేరుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. అటు ఇటు పొలాల మధ్య నుంచి రోడ్డు ఉంటుంది. కాకినాడ దగ్గరలో ఉంటుందండి కొవ్వూరు, మీ అందరికీ తెలుసు చాలామందికి. మరి వెళ్దాం రండి ఫ్రెండ్స్, చూసేద్దాం, ఆ తల్లిని దర్శనం చేసుకుని వద్దాం. వారాహి అమ్మవారి గుడి. సరే అండి, రోడ్డు అంతా ప్రశాంతంగా ఉంది. ఇవాళ జనం అయితే ఎక్కువ లేరండి గుడి దగ్గర కూడా. మేము శనివారం వెళ్ళాం కాబట్టి ఒక్కొక్కరు వస్తున్నారు భక్తులు. మరి కోరిన కోరికలు తీర్చే తల్లి వరాహ తల్లి అండి. మరి ఆ తల్లి దర్శనం చేసేసుకుందామా? మరి వచ్చేయండి ఫ్రెండ్స్. గుడి పేరు తీయాలి.
సాయంత్రం 4:45 నుండి రాత్రి 8:45 వరకు.
ఇప్పుడా?
అదిగో దర్శనం సమయం.
ఇప్పుడు మన టైం అయిందా?
మీరు ఎక్కడ వెళ్తుంటే మేము అక్కడే ఉంటాం. దర్శనాలు భలే అవుతున్నాయి.
ఫోటో లోనికి వెళ్ళి వచ్చి తీయమందా?
కదా.
మీది ఊరేనండి? మిమ్మల్ని తీస్తానండి. ఇది మిమ్మల్ని చూసి మా పిల్లలు భయపడుతున్నారండి బాబు. మేము భయపడుతున్నాం ఫోటో తీయడానికి. ఆయన తీయలేదండి. ఆయన ఈ ఊరైనా పాపం. ఏండి ఇలా తీసు రండి, మాకు ఫోటో తీసి పెట్టండి.
ఫోటో మనం తీసుకుని ఎవరు తీసుకుని?
Thank you. Phone వచ్చేసింది మేడం. సురేష్ ఏమో మరి మీ ఊరేనా? ఈ ఊరేనండి మీది? ఇప్పుడు ఆవిడ లేరండి.
లేదండి, దేవస్థానం దేవస్థానం అందరూ చేసుకున్నాం.
ఏ? ఇల్లు కూడా అదే ఆవిడ ఉన్నారా అండి?
కాదండి, గుడి. లేరండి, బయటకు.
ఆవిడ లేరండి.
పెట్టుకుంటారా?
ఇప్పుడు అంటే ఇది
ఇదే కుబేర కుంకుమ అని అందరూ అంటున్నారు కదా.
వారాహి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయిందండి మాకు. మేము 3 సార్లు వెళ్ళాము లోపలికి. కొత్తగా పూజారి గారు పెట్టారంటండి, ఆయన కూడా చక్కగా పూజ చేస్తున్నారు. అలాగే లక్ష్మీ ప్రసన్న గారు అయితే లేరు, ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళ ఇల్లు తాళం వేస్తుంది. గుడి అయితే గవర్నమెంట్ హ్యాండ్ వరకు వెళ్ళిందండి. చాలా చక్కగా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాం. శ్రీమాత్రే నమః. ఇదే ఆరిపోయినండి.
ఈవిడ ఒక్కవిడ ఇక్కడ ఉంటారా? ఇల్లు అంతే కదండి.
మన కట్టింది ఇదండి. 3 అంతస్తులు కడుతున్నాడు అన్నారు.
భక్తులు ఉండడానికని కట్టారు.
వాళ్ళ డాడీ సెంటరింగ్ అది వేసారంటండి.
వచ్చేదండి మీకు. శ్రీమాత్రే నమః. జై వారాహి మాత.